గురుగారు, క్రోధినామ సంవత్సరంలో mithuna rasi వాళ్ళకి ఎలా ఉండబోతోంది?
mithuna rasi వారికి కూడా మంచి విశేషమైనటువంటి ఫలితం ఉంటుందమ్మా. ఎందుకంటే ద్వాదశంలో గురుగ్రహ ప్రభావం ఉన్నప్పటికీ దశమంలో రాహువు, నాలుగో స్థానంలో కేతుగ్రహ ప్రభావం. వీళ్ళకి ముఖ్యంగా విదేశీ ప్రయాణాలు చేయాలి, విదేశంలో స్థిరపడాలి, విదేశంలో చదువుకోవాలి, విదేశంలో ఉద్యోగం చేయాలి అనుకునేటువంటి వారికి ఈ సంవత్సరం చాలా మంచి సమయం. అంతేకాకుండా వీళ్ళకి అనుకునేటువంటి పను పను ఏదైనా ఒక కార్యాన్ని తలపెట్టిన తర్వాత ఒక స్త్రీ మూలకంగా కార్యం దిగ్విజయమయ్యేటువంటి అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. లేదా ఆ ప్రయాణంలో ఆడవాళ్ళ పరిచయం కావచ్చు, వాళ్ళ ద్వారా వీళ్ళకి మంచి జరిగేటువంటి అవకాశాలు మాత్రం స్త్రీ మూలకంగా ధనలాభం, కార్యం దిగ్విజయంగా పూర్తవటం అనేది మాత్రం సంపూర్ణంగా జరుగుతుంది వీళ్ళకి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్యలో మాత్రం కొంచెం అవగాహన లోపం వచ్చి సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. కాబట్టి అది కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సూచన. అంతేకాకుండా వీళ్ళకి ఆరోగ్యపరంగా కూడా కొంచెం జాగ్రత్త వహించవలసినటువంటి అవకాశం ఉంది, అవసరం చాలా. ఎందుకంటే ద్వాదశంలో గురుగ్రహం ఉన్నప్పుడు ఎక్కువగా మానసికమైనటువంటి అస్థిమితకు లోనవుతూ ఉంటారు వీళ్ళు. మానసికమైనటువంటి ప్రశాంతత తక్కువ ఉంటుంది. అన్నీ ఉంటాయి, కార్యం పూర్తవుతుంది, అది పూర్తవుతుందా లేదా అనేటువంటి టెన్షన్ ఉంటుంది చూడండి. ఈ టెన్షన్తోనే సగం రోగాలు తెచ్చుకుంటారు వీళ్ళు.
ఓకే,
కాబట్టి అంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఏది ఇచ్చినా భగవంతుడు ఇచ్చేది మనం తీసుకోవాలి కాబట్టి, కష్టమైన సుఖమైన మనం తీసుకోవాలి కాబట్టి తప్పనిసరిగా భగవత్ ఆరాధన చేయడం ద్వారా తప్పనిసరిగా వీళ్ళకి అనుకున్నటువంటి సకల కార్యాలు కూడా దిగ్విజయంగా పూర్తవుతాయి. వీళ్ళకి ఆరోగ్య విషయంలో జాగ్రత్త. మంచి గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళకి ఇప్పుడు నేను గవర్నమెంట్ జాబ్ చేస్తున్నా, నాకు వైజాగ్ కావాలని ఎప్పటి నుంచో కోరుకుంటున్నా. వీడు ఎన్నేళ్ల నుంచి కష్టపడ్డా కూడా వీడు ఎక్కడైతే కోరుకుంటున్నాడో అక్కడికి ట్రాన్స్ఫర్ కాని వాళ్ళకి కూడా ఈ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం మనకిష్టమైనటువంటి స్థలాలకి మనం ప్రయత్నిస్తే తప్పనిసరిగా ట్రాన్స్ఫర్ అవ్వడానికి మంచి అవకాశం ఉంటుంది.
transfer. ఓకే, సో ప్రమోషన్స్ ఇలా కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
మంచి మంచి
సో ఇప్పటిదాకా బాగాలేదు అనుకున్న వాళ్ళకి ఎవరికైనా mithuna rasi వాళ్ళకి ఈ సంవత్సరం బాగుండబోతుంది.
బాగానే ఉంటుంది.
అయితే వీళ్ళు ఏ దేవుణ్ణి పూజించాలంటారు గురుగారు?
రాఘవేంద్ర స్వామి గురువు లేదా దత్తాత్రేయుడు
గురు అంటే గురుబలం ఏమైనా తక్కువగా ఉందా?
తక్కువ, అంటే ద్వాదశంలో గురుడు ఉన్నాడని చెప్తున్నా కదా, అందువల్ల గురు గ్రహ ప్రభావం తక్కువ ఉంది కాబట్టి గురుదేవతల్ని ఎక్కువగా ఉపాసన చేయడం, లేదు మనకు చదువు చెప్పినటువంటి మాస్టర్ గారు ఉంటారు, గురువు గారు ఉంటారు, వాళ్ళకి ఎప్పుడైనా తీసుకెళ్లి వస్త్రం ఇచ్చి రావడం, కనీసం గురు పూజ దినోత్సవం రోజైనా సరే తప్పనిసరిగా వ్యాస పూర్ణిమ అంటాం కదా, గురు పౌర్ణమి ఆషాఢ మాసంలో వస్తుంది, అప్పుడైనా సరే గురువు గారికి వస్త్రాలు ఇచ్చేసి ఆయన ఆశీర్వచనం తీసుకోవడం, లేదు స్వామీజీలు మఠాధిపతులు పీఠాధిపతులు ఉంటారు, వాళ్ళ దర్శనం చేసుకోవడం ద్వారా దత్తాత్రేయ స్వామి వారికి కానీ రాఘవేంద్ర స్వామి వారికి కానీ ధ్యాన శ్లోకాలు ఉంటాయి.
ఆరాధించ.
చక్కగా శ్లోకాలు పఠించడం ద్వారా ఆ దేవతల దర్శనం ద్వారా వీళ్ళ గురుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. తద్వారా ఏదైనా వచ్చిన ఆటంకాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా నిర్విఘ్నంగా మొత్తం సమసిపోయి మంచి సానుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది,
సో mithuna rasi వాళ్ళకి ఓవరాల్ గా చూసుకుంటే బాగుంది.
బాగుంటుంది. దాంట్లో పెద్ద ఆ వీళ్ళేదో భయపడిపోయేంత సమస్యలు అయితే కావు.
రైట్ గురుగారు, రైట్ గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురు.